మా దేవాలయంలో అంటే అమావాస్య, కార్తీక అమావాస్య తర్వాత నుండి కృత్యకు అనుసంధానమైన 8 మంది అష్టభైరవుల యొక్క స్థాపన జరుగుతుంది. ధర్మపీఠ స్థాపన అంటారు. అష్టభైరవుల యొక్క ధర్మపీఠ స్థాపన సంకల్పం. మా దేవాలయాన్ని ఎవరైతే సందర్శించేటటువంటి భక్తులు ఉంటారో వారే స్వయముగా ఈ ధర్మపీఠము యొక్క భైరవుడి దగ్గర కృత్యకు నూనెని వదిలిపెడితే చాలు. 108 సార్లు మేము అక్కడ పెట్టినటువంటి బీజాక్షరి మంత్రములని చదివి 108 సార్లు నూనెని వదిలారు అని అంటే, సాయంకాలము మేము 7 గంటలకు ప్రతినిత్యము అష్టభైరవ కృత్య ధర్మపీఠ హోమాన్ని నిర్వహిస్తాం. ఆ హోమం నిర్వహించేటప్పుడు ఎవరు ఏ సంకల్పం ఏ పీఠము దగ్గర వదిలారో వారికి ఆ సంకల్పము ఆ విధమైనటువంటి యోగము 8 వారాల లోపల ఆ సంకల్పాన్ని నెరవేరేటటువంటి యోగాన్ని కలగచేస్తుంది. ఇది మా పీఠములో మాత్రమే సాధ్యమవుతున్నటువంటి విషయం. ఎందుకు అంటే కృత్య భైరవుడితో 8 విధములుగా ధర్మపీఠ యోగ దేవతగా ఉంటుంది. అటువంటి కృత్యని మేము భైరవులకు అనుసంధానము చేసి మేము స్థాపన చేస్తున్నాం. అమావాస్య పర్వదినము తర్వాత నుండి ఎవరు మా దేవాలయాన్ని సందర్శించుకోవడానికి వచ్చినా ఈ 8 ధర్మపీఠాల్లో వారికి ఉన్నటువంటి సంకల్పం ఏదుందో ఆ సంకల్పం ప్రకారముగానే ఆ పీఠము దగ్గర 108 సార్లు నూనెను వదలాలంతే. 8 పీఠాలకు వదలకూడదు. వారికి ధనము కావాలంటే ఒక పీఠం ఉంటుంది, ఉద్యోగము కావాలంటే ఒక పీఠం ఉంటుంది, వివాహముకు ఒక పీఠం ఉంటుంది, ఇతర ఇతర కారణాలు 8 విధములతో ఉండే సంకల్ప పీఠ స్థాపన భైరవులతో అనుసంధానముగా మేము చెయ్యబోతున్నాం. ఇటువంటి ఎన్ని అపురూపమైనటువంటి కార్యక్రమాలు ఇకపై మా పీఠములో ప్రారంభం కాబోతున్నాయి ఈ కార్తీక అమావాస్య తర్వాత నుండి తల్లి.